బతికేవాడు. ఇప్పుడు మనం అలా లేము. ఇప్పుడు మనకంటూ ఒక స్పెషల్ ఇల్లు, దానికి ఆల్టెక్లు, టైల్స్, మార్బుల్స్, గ్రనైట్, ఒకటి కాదు రెండు కాదు, సీలింగ్లు, లైట్లు, హడావిడి, బెడ్లు, గిడ్లు అన్నీ ఉన్నాయి ఇప్పుడు మనకి. కానీ పూర్వం అలా కాదు కదా, నేచర్లో నేచురల్గా కలిసిపోయి బతికేసేవారు కదా. సో ఇప్పుడు ఇది ప్రకృతిలో కలిసిపోయింది. ఎందుకంటే ఇది ప్రకృతి సొత్తు, ప్రకృతిలో భాగం, అది కూడా దేవుడు సృష్టించిన ప్రకృతిలో అది కూడా భాగం, దాని ప్రకృతిలో అది కలిసిపోయింది. ఎప్పుడైతే పరిస్థితులు చక్కబడ్డాయో వెళ్ళిపోయింది, ఇంకా రాలేదు, తిరిగి రాలేదు. ఇప్పుడు చెప్పండి, రెండు ఒకటేనా లేకపోతే రెండు వేరు వేరా? పావురం కాకి రెండు కూడా ప్రకృతిలో భాగాలే. ఈ రెండింటిని నోవహు సూచనల కొరకు వాడుకున్నాడు. ఇందులో ఒకదానికి పాజిటివ్ కార్నర్ లేదు, ఒకదానికి నెగిటివ్ కార్నర్ లేదు. గట్టిగా మాట్లాడితే రెండు పాజిటివే, రెండు పాజిటివే. మీరు ఎన్నాళ్ళు అసహించుకున్న కాకి ఎంత గొప్పదో బైబిల్ గ్రంథంలో చూస్తే దాని నుంచి కూడా కొన్ని పాఠాలు మనం నేర్చుకోవచ్చు, కొన్ని పాఠాలు మనం నేర్చుకోవచ్చు. ఉదాహరణకి కొన్ని విషయాలు మీకు చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. రాజుల మొదటి గ్రంథం 17వ అధ్యాయము 4వ వచనం చూద్దాం. ఆ వాగునీరు నీవు త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారం తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించి అతనికి తెలియజేయగా అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టె మాంసము, అస్తమయమందు రొట్టె మాంసము అతని యొద్దకు తీసుకుని వచ్చుచుండెను. ఏది తీసుకొచ్చిందట అక్కడ ఆ ఏలియా గారికి ఆహారం? కాకోలములు తీసుకొచ్చి, అంటే కాకుల గుంపు తెస్తున్నాయి, ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం. చూడండి, రొట్టె తెస్తున్నాయట, మాంసం తెస్తున్నాయట. ఆజ్ఞాపించాడు అని రాయబడింది. ఏమి చేశాడని రాయబడింది? ఆజ్ఞాపించాడు. ఆజ్ఞాతిక్రమం ఏంటి? పాపం. ఆజ్ఞలు ఎవరికున్నాయి? ఆజ్ఞలు ఎవరికున్నాయి? మనుషులుగా దేవుని పిల్లలుగా మనకే ఉన్నాయి. మనం ఆజ్ఞాతిక్రమం చేస్తున్నాం. ఎన్నిసార్లు చేసి ఉంటాం చెప్పండి? ఒకసారి కూడా నేను ఆజ్ఞను అతిక్రమించలేదు ఇంతవరకు, నా ఊహ తెలిసిన తర్వాత, బైబిల్ పట్టుకున్న తర్వాత. Please raise your hand, please, please raise your hand, please. ఒక్కరు కూడా లేరు. సో మనం చాలా సందర్భాల్లో ఆజ్ఞ అతిక్రమిస్తాం. ఆజ్ఞాతిక్రమమే పాపం. అందుకే నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. కానీ ఈ కాకోలం వాటి నేచర్కి భిన్నంగా ఆజ్ఞను పాటించాయి. అది అద్భుతమైన పాయింట్ ఇక్కడ. దాని నేచర్కి భిన్నంగా ఆజ్ఞను పాటించాయి. మనకు కూడా ఒక నేచర్ ఉంటుంది. బేసిక్గా మనకు కూడా కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలను బట్టి ముందుకెళ్ళిపోవాలనుకుంటాం. కానీ ఆజ్ఞ అడ్డొచ్చినప్పుడు మన నేచర్ని కూడా పక్కన పెట్టి, మన లక్షణాన్ని కూడా, అలవాటు పడిన జీవితాన్ని కూడా పక్కన పెట్టి, ఆజ్ఞకు జీవితం అడ్డొస్తుంది కాబట్టి మారితే బాగుంటుంది అని బలవంతంగానైనా సరే దేవుని మాటకు విధేయత చూపించటమే ఆయనకు లోబడటం. ఇప్పుడు మీకు కాకికి ఒక ప్లేట్లో మాంసం పెట్టి మీరు తినండి, కాకి తినండి అంటే, అయ్యో మీరు దేవుని పిల్లలు కదండి, ముందు మీరు తినండి అంటదటి. అమ్మ నువ్వు దేవుని కుమార్తెవమ్మా, నీ ప్లేట్లోది నేను తినకూడదమ్మా. బాబు నువ్వు దేవుని కుమారుడు నాయన, నీ చేతిలో బిస్కెట్ నేను ఎత్తుకుపోకూడదు నాయన అంటదా? పిల్లల చేతిలో బిస్కెట్ కనపడగానే దాని నేచర్ ఏంటి? లటక్క.